శ్రీమాత్రే నమః. మకరరాశిలో శని నూట నలభై ఐదు రోజుల పాటు ఈ మూడు రాశుల వారికి అద్భుతమైన కాలం. మకరరాశిలో శని సంచారం వలన నూట నలభై ఐదు రోజుల పాటు అద్భుతమైన కాలాన్ని సొంతం చేసుకోబోతున్న ఆ మూడు రాశుల వారెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే శని అన్ని గ్రహాలలో నెమ్మదిగా కదులుతున్న గ్రహంగా పరిగణించబడుతుంది. దీని కారణంగా స్థానికులపై దాని ప్రభావం చాలా కాలం పాటు ఉంటుంది. గ్రంథాలలో శనిదేవుడిని కర్మప్రదాతగా పరిగణించబడ్డారు. శని శుభకార్యాలు చేసేవారికి శుభ ఫలితాలను, చెడు పనులు చేసేవారికి అశుభ ఫలితాలను ఇస్తాడు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మకర రాశి ప్రయాణాన్ని నిలిపివేసి శనిగ్రహం ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన కుంభరాశిలోకి ప్రవేశించి జూన్లో తిరోగమనం చెంది ఇప్పుడు జూలై పన్నెండున తిరోగమన శని మకర రాశిలోకి ప్రవేశించింది. ఆ విధంగా శనిదేవుడు నూట నలభై ఐదు రోజుల పాటు మకర రాశిలో ఉంటాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నాటికి శని వెనుకకు సంచరిస్తుంది. జూలై పన్నెండు ఉదయం శనిదేవుడు మకర రాశిలోకి ప్రవేశించాడు. అందులో దాదాపు ఆరు నెలల పాటు ఉంటాడు. దీని తర్వాత ఏడు జనవరి రెండు వేల ఇరవై మూడున అతను కుంభరాశిలో తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. జూలై నెలలో శనిదేవుడు మకర రాశిలో సంచరించాడు. అది కూడా తిరోగమన స్థితిలో ఉండి అక్టోబర్ వరకు మకర రాశిలో తిరోగమన స్థితిలో ఉంటాడు. అంటే దాదాపు మూడు నెలల పాటు శనిగ్రహం తిరోగమన స్థితిలో సంచరిస్తుంది. దీని ప్రభావం అన్ని రాశిచక్ర గుర్తులపై కనిపిస్తుంది. అయితే శని యొక్క సంచారం ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించగల మూడు రాశిచక్ర గుర్తులున్నాయి. వారెవరో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది మేషరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకర రాశిలో తిరోగమన శని మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే శనిగ్రహం మీ సంచార జాతకంలో పదవి ఇంట్లో తిరోగమనంలో ఉంది. ఇది వ్యాపార మరియు ఉద్యోగ గృహంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. అలాగే ఈ సమయంలో మీరు కొత్త జాబ్ ఆఫర్ను పొందవచ్చు లేదా మీ పదోన్నతి పొందవచ్చు. ఈ కాలంలో మీ వ్యాపారంలో మంచి లాభాలను పొందవచ్చు. దీనితో పాటు ఈ సమయంలో మీ పని శైలి కూడా పెరుగుతుంది. దీని కారణంగా మీరు కార్యాలయంలో ప్రశంసలు అందుకుంటారు. మీ బాస్ సంతోషంగా ఉండవచ్చు. అలాగే మీరు ఉన్నతాధికారుల మద్దతును పొందవచ్చు. అందులో రెండవది మీనరాశి. శని మకర రాశిలో ప్రవేశించిన వెంటనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఎందుకంటే శనిదేవుడు మీ రాశి నుండి పదకొండవ ఇంట్లో తిరోగమనం పొందాడు. జ్యోతిష శాస్త్రంలో ఆదాయం మరియు లాభానికి కారకంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ కాలంలో మీ ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే మీరు కొత్త ఆదాయ వనరుల నుండి డబ్బు సంపాదించవచ్చు. అదే సమయంలో ఈ సమయంలో కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. మీరు వ్యాపారంలో కొత్త ఒప్పందాలను కూడా ఖరారు చేయవచ్చు. దీని ద్వారా మీరు భవిష్యత్తులో మంచి డబ్బు పొందవచ్చు. అలాగే ఈ సమయంలో వ్యాపారంలో మంచి లాభం ఉంటుంది. మరోవైపు మీ వ్యాపారం లేదా వృత్తి శని మరియు గురుదేవ్ గ్రహానికి సంబంధించినది. అయితే ఈ సమయంలో మీరు ఆశించిన విజయాన్ని పొందవచ్చు. ఈ సమయంలో మీరు వాహనం మరియు ఆస్తి కొనుగోలు గురించి కూడా ఆలోచించవచ్చు. ఇది మీకు మంచి ఒప్పందంగా నిరూపించవచ్చు. అందులో మూడవది ధనుసు రాశి. శని తిరోగమనంలో ఉండటం వల్ల మీరు అదృష్టం యొక్క మద్దతును పొందవచ్చు. ఎందుకంటే శనిదేవ్ మీ సంచార రాశి నుండి రెండవ ఇంటికి తిరోగమనం చెందాడు. జ్యోతిష శాస్త్రంలో ఇది డబ్బు మరియు ప్రసంగం యొక్క ఇల్లుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు స్టాక్ మార్కెట్ మరియు స్పెక్యులేటివ్ లాటరీలలో మంచి లాభాలను పొందవచ్చు. దీనితో పాటు మీరు ఈ సమయంలో డబ్బును కూడా పొందవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే వీరి పని రంగం ప్రసంగానికి సంబంధించినది. అలాంటి వారికి సమయం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే సమయంలో ఈ సమయం వాహనాలు మరియు భూమి, ఆస్తుల కొనుగోలు మరియు అమ్మకాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు పుష్యరాగం రత్నం ధరించవచ్చు. ఇది మీకు అదృష్టరాయి అని నిరూపించవచ్చు.